హలో అండి అందరికీ, welcome to my channel Binduandbalu's world అండి. ఈరోజు సింపుల్గా ఇంట్లోనే రాగి పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇదైతే నేను ఇంట్లో చేశాను. యాక్చువల్గా మా పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు చేసేదాన్నండి. ఇప్పుడు టైం లేక కొంచెం బిజీగా ఉండి చేయట్లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా నేనైతే పావు కేజీ తీసుకున్నానండి రాగులు. పావు కేజీ రాగుల్ని మీరు క్వాంటిటీ ఎంతైనా తీసుకోవచ్చండి, దీనికి కొలతలు అయ్యేం అవసరం లేదు.
తైదు జావ ప్రిపేర్ చేయడం కోసం ఇలా మా ఆవిడ
కానీ ఫస్ట్ అయితే దీన్ని వీటిని శుభ్రంగా ఏరుకోవాలండి. వాటిలో ఏమన్నా మట్టి అట్లాంటివి ఉంటాయి కదా, ఒకసారి చెరుక్కుని ఏరుకుని అప్పుడు ఒక గిన్నెలో వీటిని పోసుకుని కడుక్కోవాలండి.
ఇరవై నాలుగు గంటల నుంచి నానబెట్టి ఇట్లా వాటర్ పోస్తుంది.
కడు ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి.
వాటర్ పోసిన తర్వాత
ఇంకా మనకి మైన్యూట్గా చిన్న చిన్నవి ఏమైనా కనపడని ఉంటే కూడా అవి కూడా పోతాయి అన్నమాట.
ఇయే క్లిక్ అవుతుంది తిక్కలదానే, చెబితే అర్థం కాదు ఆడాలకి,
కాబట్టి ముందుగా వాటిని నీట్గా కడుక్కుని ఒక రెండు మూడు సార్లు, ఆ తర్వాత మంచినీళ్ళు పోసుకుని మనమైతే వాటిని నానబెట్టుకోవాలన్నమాట. వీటిని నానబెట్టుకుని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగే వదిలేయాలండి.
లేకపోతే హాయ్ ఫ్రెండ్స్ అని వేసుకుంటూ వస్తూ ఉంటారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ మనం మళ్ళీ ఇంకోసారి వా వాటర్ పోసుకుని మళ్ళీ మంచినీళ్ళతో మళ్ళీ కడుక్కోవాలి వేరే గిన్నెలో పోసుకుని.
ఇట్లా ఉంటేనే క్లిక్ అయింది ఛానల్ మీ బొంద. రాగులు అలా వాష్ చేసి స్టైనర్ తీసుకుని, స్టైనర్ అంటే తెలుగులో వడపోత గిన్నె.
ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెడితే ఏంటంటే వీటికి బాగా నానిపోతాయండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకుంటే మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగ్ మనం వీటిని మళ్ళీ కడుక్కోవాలన్నమాట.
ఆగే చేసినాం చేస్తున్నాం కాదు, ఇట్లా ఇట్లా వడపోయాలి.
అలా నానితేనే చూడండి, మీరు వాటర్ని కూడా ఒకసారి చూడొచ్చు. నేను తీయడం నాకు కొంచెం కుదరలేదండి. వాటర్ వాటర్ చూడండి ఎలా వచ్చినాయో, కొంచెం మళ్ళీ మురిగ్గానే వస్తాయి అన్నమాట.
నో నా నవ్వుతాయి కూడా అసలుకి మాడిపోతున్నది.
వాటిని మళ్ళీ నానబెట్టుకుని మళ్ళీ కడుక్కోవాలన్నమాట. ఇంకా నానబెట్టుకోవసరం లేదండి. వాటిని అన్నిటిని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మనకి పొడిగా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, స్ట్రెయినర్ తీసుకొని ఆ స్ట్రెయినర్ పైన మనం ఏదైతే ఒక వాటిని మూట కట్టుకోవాలనుకుంటామో ఒక కాటన్ క్లాత్లో మాత్రమే వీటిని మూట కట్టుకోవాలి. కాటన్ క్లాత్లో ఏంటంటే పొడిని వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది, లైట్గా చెమ్మ అనేది మనకు ఉంటానే ఉంటుంది. ఆ వాట్ క్లాత్లో వేసుకుని మనం నీట్గా పెట్టుకోవాలన్నమాట. వాటిని మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు స్ట్రెయిన్ చేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసుకుని వాటిని గట్టిగా మూట కట్టేసుకోవాలి. మనం ముడేసేసుకుంటాం కదా, అలా మూట కట్టేసుకుని దాన్ని మనం కదపని చోటు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి.
మా ఆయన
పక్కన పెట్టుకుని మనం ఆ నెక్స్ట్ డే చూసుకోవచ్చండి. ఇదిగోండి, నెక్స్ట్ డే చూస్తే అలా మొలకలు వస్తాయి అన్నమాట. ఈరోజు పొద్దున నేను మూట కట్టాను కదా, మళ్ళీ రేపు పొద్దున అనమాట. అలా మూ మూట విప్పి చూస్తే కొంచెం లైట్గా వస్తాయి అన్నమాట. కొ మనకి ఆ కాటన్ క్లాత్ అనేది డ్రై అయిపోయింది కదండి. డ్రై అయిపోయినప్పుడు లైట్గా వాటర్ నేను చూపించినట్టు చిలకరించి ఆ క్లాత్ అంతటిని తడుపుకోవాలన్నమాట. తడుపుకుని మళ్ళీ దాన్ని యాజ్ యూజువల్ పక్కన పెట్టేసుకోవాలి. అలా టూ డేస్ పెట్టుకుంటే కనుక అవి ఇంకా మొలకలు ఎక్కువ వస్తాయండి. లేదు మాకు టైం లేదు అనుకుంటే కనుక ఒక్కరోజు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే టూ డేస్ పెట్టానండి. చూడండి కొంచెం పెద్ద పెద్దగా వచ్చినాయి కదా మొలకలు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా వాటిని మనం సపరేట్ చేసేసుకోవాలి. ఆ క్లాత్లోంచి తీసేసుకుని మనం చక్కగా అదంతా ఒకసారి చూసుకుని మనకి అది సరిపోతుంది, మ్యాక్సిమం ఇది సరిపోయిద్దండి. ఇంకా తర్వాత మనం ఏం చేయాలంటే ఒక వేరే క్లాత్లో ఎండ వచ్చింది కదా, ఎండ వచ్చే ప్లేస్లో వాటిని మనం ఎండబెట్టుకోవాలి. శుభ్రంగా ఉతుక్కున్న క్లాత్ వేసుకుని వాటన్నిటిని కూడా విడలు తీసుకుని ఎండబెట్టుకోవాలండి. విడలు తీసుకోకపోతే ఏమవుతుందంటే అదంతా కూడా ముద్దగా అయిపోతుంది అనమాట. అది మనకి అంత గెట్ అంత బాగా ఎండదు. సో ముద్దగా అవ్వకుండా అదంతా విడలు తీసుకుని ఎండొచ్చినప్పుడు మనం కొంచెం ఎండబెట్టుకోవాలండి. లేదు ఎండ రావట్లేదు అనుకుంటే కనుక లైట్గా కొంచెం ఫ్యాన్ వేసుకుని అయినా ఆరబెట్టుకోవచ్చు అనమాట. కానీ అవి మెయిన్ థింగ్ ఏంటంటే అది కొంచెం ఆరాలి, ముద్దలా మాత్రం ఉండకూడదు. ఒక రోజంతా నేను ఎండబెట్టేశానండి ఎండలో. మధ్యలో ఒకసారి మనం తిప్పుకోవాలి. మనం మార్నింగ్ ఎండబెట్టుకున్నాం అనుకోండి టెన్కి అట్లా, ట్వెల్వ్కి ఇంకోసారి ఒకసారి తిప్పుకుంటే మిగతా ఏదైతే చెమ్మ ఉంటుందో అది కూడా పోతుందన్నమాట. చూడండి ఎండిన తర్వాత అవన్నీ ఎలా వచ్చేసాయో. ఇప్పుడు మనం నార్మల్గా మిక్సీ పట్టుకోవాలన్నా మిక్సీ పట్టుకోవచ్చు, లేదు మరాడించుకోవాలనుకున్నా కూడా మరాడించుకోవచ్చు అనమాట. నేను కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను మిక్సీ పట్టేస్తున్నానండి. కొంచెం కొంచెంగా వేసుకుని మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. దీనికి మనం ఏం చేయాలంటే మనం ఈరోజు సాయంత్రం వేసుకోవాలనుకున్నాం కాబట్టి పొద్దున కొంచెం బాదం పప్పుని వా బాదం పప్పుని మీకు కుదిరితే మన మనం నానబెట్టుకోవచ్చు. లేదు మేము పచ్చియే వేసుకుంటాం అనుకుంటే కనుక ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. బాదం పప్పుని మనం డ్రై రోస్ట్ చేసుకుని చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై డ్రై రోస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వాల్నట్స్ అండి, నేనైతే వీటిని పొద్దున నానబెట్టాను. మీకు అది చూపించడం నేను మర్చిపోయానండి. వాల్నట్స్ కొంచెం చేదుగా ఉంటాయి కాబట్టి పిల్లలు అంత బాగా ఇష్టపడరు కాబట్టి కొంచెం క్వాంటిటీలోనే వాల్నట్స్ వేసుకోండి. ఈ వాల్నట్స్ ఏంటంటే పొద్దున మనం నానబెట్టేసుకుని పైన పొట్టంతా పీల్ చేసేసుకుని ఆ తర్వాత మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే తడిగా ఉంటే కనుక మళ్ళీ మనకి అది ముద్ద చుట్టుకుపోతుందండి. ముద్ద చుట్టుకోకూడదు ఎప్పుడు కూడా. వాటిని మనం మళ్ళీ లైట్గా కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట.
కొంచెం రాగులు, అలాగే కొంచెం మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బాదం పప్పు, ఆ బాదం పప్పు, అలాగే కొద్దిగా వాల్నట్స్. ఈ వాల్నట్స్ వేసేటప్పుడు కొంచెం పవర్ పోయిందండి, సో వాల్నట్స్ అనేవి మీకు నేను చూపించలేకపోతున్నాను. అలాగే మీ దగ్గర పిస్తా పప్పు, జీడిపప్పు ఇవి కూడా వేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా పిల్లలు తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి వీటిలో వేస్తే ఏంటంటే కనిపించవు, సో తినేస్తారనమాట. ఆ పోషకాలు కూడా మనకి పిల్లలకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. పిల్లలే కాదండి, ఎవరైనా తీసుకోవచ్చు. సో అట్లా వేసుకుని వాటిని కొంచెం లై జల్లెడ పట్టుకోవాలన్నమాట. జల్లెడ పట్టుకుంటే ఏమవుతుందంటే పైన కొంచెం కింద మెత్తటి పిండి వరకు కిందకి వెళ్ళిపోతుందండి. ఈ పైన వచ్చే పైన వచ్చింది ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. దాంట్లో నుంచి కూడా పిండి వస్తుంది. ఒక టూ త్రీ టైమ్స్ మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. నా దగ్గర అయితే సుజాత మిక్సీ ఉందండి, నేను ఇంకా అందుకే సుజాత మిక్సీలో వేసాను. ఇదేంటంటే ఎలాంటి స్పైసెస్నైనా ఇలా పొడుల్ని మెత్తగా చేస్తుందన్నమాట. నార్మల్ మిక్సీ ఉన్నా పర్లేదండి, అంతకుముందు నేను నార్మల్ మిక్సీలో కూడా వేసాను. కాకపోతే దీనికన్నా కూడా అది కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఇంకా ఈ కింద వచ్చిన పిండి ఉండిద్ది చూసారా, దాన్ని మనం ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి దగ్గర దగ్గర one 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 and half month వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ వరకు ఉంటుందండి. అదైతే ఏం చెడిపోదు. బయట ఉన్నా సరే దగ్గర టూ మంత్స్ ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ మంత్ అయితే కంపల్సరీ. ఇంకొంచెం వాటర్ పోసుకుని మనం బయట దొరికే పిండి పిండితో పోల్చుకుంటే ఈ పిండి అనేది కొంచెం తక్కువ పడుతుంది. అలాగే మన ఇంట్లో మనం చేత్తో చేసుకుంటాం కాబట్టి పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
కూర్చోండి.
నేను రెగ్యులర్గా రాగి జావ అనేది ప్రిఫర్ చేస్తానండి మా పిల్లల కోసం. అందుకే ఇంకా బయట కొనడం ఎందుకులే అని చెప్పేసి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. చక్కగా కొంచెం వాటర్ పోసుకుని మిక్స్ చేసేసుకుని మనం రెగ్యులర్గా రాగి జావ ఎలా పోసు ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుందండి.
మన బిడ్డ తయారు చేసిందా?
కొంతమంది నేనైతే దీంట్లో పిల్లలకి పాలు పోసి బెల్లం వేసి పాలు పోసిస్తాను అనమాట. కానీ కొంతమంది ఏంటంటే బెల్లం బెల్లము పాలు ఇష్టపడని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే బెల్లం వేసుకోకుండా ఆఫ్ గ్యాస్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత మజ్జిగ పోసుకుని తాగితే కూడా చలవ చేస్తుందంటండి. బెల్లం ఏంటంటే ఐరన్ ఇస్తుందని చెప్పేసి మా వాళ్ళు మామూలుగా రెగ్యులర్గా బెల్లం తీసుకోమంటే చిన్నపిల్లలు ఎవరైనా సరే బెల్లం తీసుకోరు కదా. సో ఇలా ఏంటంటే ఐరన్ వెళ్తుందని చెప్పేసి నేను దీంట్లో బెల్లం వేసి మా పిల్లలకి ఇస్తాను అనమాట. చూసారు కదండి, ఇది ఇట్లా మనం చేసుకోవడం వల్ల ఏంటంటే హెల్త్కి హెల్త్ వస్తుంది, అలాగే కొంచెం ఎనర్జీ కూడా ఉంటుంది అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. ప్లీజ్ నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హెల్దీ టేస్టీ రాగి జావా రెడీ అయిపోయిందండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిమ్మకాయలు అందిస్తాను.